గుంటూరు వాసులకు కలగా మారిన శంకర్విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణంపై నీలి నీడలు అలుముకుంటున్నాయి. శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టే ముందు 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయకుండా హడావుడిగా అధికారులు బ్రిడ్జి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. బ్రిడ్జి నిర్మాణం జరిగే సమయంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సర్వీస్ రోడ్లను పూర్తి చేయాలి. ఆ తర్వాత బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి. అవేమీ పట్టించకుండానే బ్రిడ్జి నిర్మాణం పనులు చేయడంపై శంకర్విలాస్ జేఏసీ ఆక్షేపించింది. శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణానికి కొంతమంది ఆటంకవాదులు, దుష్టశక్తులు అడ్డుపడుతున్నారని మేయర్ నాని ఆరోపించారు.
గుంటూరులో ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ కనీసం సౌకర్యాలు లేకుండా ఓ రోడ్డు వర్క్ జరుగుతుందని చెప్పి కొంతమంది కావాలని ఒక దుష్ట శక్తులు అబద్ధ ప్రచారాలు చేసి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయం. గౌరవ జడ్జి గారు ఈరోజు ఒక అడ్వకేట్ కమిషన్ ఇక్కడ వేసి అసలు వాస్తవ పరిస్థితులు మీరు మెజర్మెంట్స్ ద్వారా ఏమేం జరుగుతుందనేది తెలియజేయమనంగా గౌరవ అడ్వకేట్ కమిషన్ వారు వచ్చి వాస్తవాలను చూసి ఇక్కడ ఏం జరుగుతుందో తెలియపరిచారు. వారు అనేక విధమైన ఫోటోలు చూపించినా కానీ ఏమండి మీరు చూపించే ఫోటోలు ఇక్కడ లేవు కదా, ఇప్పుడు ఎందుకు దాని గురించి మమ్మల్ని హైకోర్టు వారు ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏం జరుగుతుందని చేయమన్నారు. దాని ప్రకారంగా మేము చేసే దాంట్లో ఏమైనా తప్పు ఉంటే తెలియజేయండి అని చెప్పాను. ఇక్కడ చాలామంది భయభ్రాంతులు, ఇక్కడ ఉన్న స్టేక్ హోల్డర్ని భయభ్రాంతులు చేసి డబ్బులు రావేమో, లేకపోతే టీడీఆర్ బాండ్లు అంటే ఏంటో ఒక బూచి చూపిస్తున్నారు. ఇది గుంటూరు నగరంలో ఉన్న సుమారుగా 10 లక్షల మందికి సంబంధించిన ఓవర్ బ్రిడ్జ్. ఈ జనాభా రోజు ఈ ప్రాంతం మీద నుంచి గుంటూరు 1 and 2 కానీ ఎటుకన్నా బయటకు వెళ్ళాలని కానీ మెయిన్ ప్రధాన కూడలి. గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చిన తర్వాత అభివృద్ధిలో భాగంగా దీన్ని ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్తో ఆయన పోరాడి ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం చేపడుతుంటే కావాలని కొంతమంది దుష్టశక్తులు ఆటంకవాదులుగా చేస్తుంటే మేము చాలాసార్లు అప్పుడున్న గౌరవ కలెక్టర్ గారు కానీ, గౌరవ కమిషనర్ గారు కానీ, గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కేంద్ర మంత్రి వర్యులు కానీ చాలాసార్లు అనేక సార్లు మీటింగ్లు పెట్టి అనేక రకాలుగా వాళ్ళు చెప్పినట్టుగా కూడా ప్లాన్ యాక్చువల్గా అంతకుముందు మధ్యలో సింగిల్ పిల్లర్ సార్ రానున్నలో మాకు రైల్వే అండర్ బ్రిడ్జ్ కూడా కావాలంటే కూడా ఆయన దానికి అనుగుణంగా మళ్ళీ ప్లాన్స్ చేంజ్ చేసి మరలా అనుమతి తీసుకొచ్చి మొదలుపెట్టారు.
వీళ్ళకి కోర్టులో వేసిన దాన్ని
ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం ప్రజాభిప్రాయ సేకరణ జరపలేదు, బాధితులకు నష్టపరిహారం చెల్లించలేదు. ఇవేవీ చెల్లించకుండానే హడావుడిగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టడంలో ఆంతర్యమేమిటని శంకరవిలాస్ బ్రిడ్జ్ జేఏసీ ప్రశ్నిస్తోంది. అయితే మేయర్ చేసిన వ్యాఖ్యలను వారు తీవ్రంగా ఆక్షేపించారు.
గా ఉన్న మిస్టేక్స్ ఏంటంటే, యాక్ట్ 2013 ప్రకారమే ల్యాండ్ ఎక్విజిషన్ జరగాలి. అటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ జరగకుండా వీళ్ళు బ్రిడ్జి మొదలుపెట్టారు. అది చాలా పొరపాటు. ఎందుకంటే బ్రిడ్జి మొదలేసేటప్పుడు నిర్మాణ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి సర్వీస్ రోడ్లు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేలాగా సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేసి తర్వాత బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చేయాలి. మరి హడావుడిగా బ్రిడ్జి ఎందుకు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారో తెలియదు. ప్లస్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు, బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమాలు మొదలైన 6 నెలల వరకు, అంటే జనవరి 26 వరకు బ్రిడ్జి డెమోలిష్ చేయము అని చెప్పి 2 నెలలు గడవక ముందే మనోళ్ళు బ్రిడ్జి పడగొట్టేసి పని మొదలేశారు. ప్రపంచంలో ఎవరైనా తెలివైన వాడు చేసే పని, ఒక పని మొదలేస్తుంటే దానికి సంబంధించిన ఇబ్బందులు ఏమీ ఉండకూడదని మొత్తం సెటరైట్ చేసుకొని కావలసిన ఫండ్స్ తీసుకొని ఆ తర్వాత పని మొదలేస్తారు. వీళ్ళు ఆ పనులు ఏమీ చేయకుండా మొదలేసి అలా ఎలా చేశారని క్వశ్చన్ చేస్తే తప్పుగా పరిగణించి ఆతంకవాదులు, దుష్ట శక్తులు అనే మాట వాడారు. చాలా పొరపాటు అండి. ఆ మాట వాడకూడదు. అది పొరపాటున ఆయన మేయర్ గారు పొరపాటు చేశారు. చెప్పాలంటే చాలా ఉంటాయి పొలిటికల్ వాళ్ళ మీద. అవన్నీ పక్కన పెడితే 22 ఆర్గనైజేషన్లు దీంట్లో మెంబర్గా, జేఏసీలో మెంబర్గా ఉండి పోరాటం చేస్తున్న వాళ్ళు ఆతంకవాదులు అవుతారండి? దుష్టశక్తులు అవుతారా? ఆతంకవాదులు అంటే ఎవరో తెలుసు. చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళ స్వార్థం కోసం ఏమైనా చేసేవాళ్ళని ఆతంకవాదులు అంటారు. చట్టానికి వ్యతిరేకంగా వీళ్ళు ఏమన్నా చేశారండి? LARR act, government ఏ యాక్ట్ అయితే చెప్పిందో దాని ప్రకారం ఫాలో అవ్వమన్నారు. వాళ్ళు అది ఫాలో అయ్యారా అంటే చట్టం ఫాలో అవ్వని వాళ్ళు మంచోళ్ళు, చట్టం ఫాలో అవుతూ మీరు ఇలా చెయ్యండి అని చెబితే ఆతంకవాదులా? చాలా పొరపాటు. ఆతంకవాదులు వాడకూడదు. ఆతంకవాదులు అంటే టెర్రరిస్టులు. ఇలాంటి ఏమైనా జరిగితే వెంటనే బాంబులు పెట్టి లేపేస్తారు ఎక్కడికక్కడ. అలాంటిది జరగలేదు అంటే మేము ఆతంకవాదులం కాదని తెలుస్తుంది. మేము క్వశ్చన్ చేసింది ఏంటయ్యా అంటే చట్టాన్ని ఫాలో అవ్వమని చెప్పాము. చట్టాన్ని వీళ్ళు ఫాలో అవ్వాల. Land acquisition act section 4 to section 9 ఉన్నది. ప్రొసీజర్ చెయ్యాలి అంటే ఎలాగ వెళ్ళాలి, సెక్షన్ 4లో చెప్పారు సోషల్ ఇంపాక్ట్ అనాలిసిస్ చేయాలని. సెక్షన్ 5లో చెప్పారు నోటిఫికేషన్ ఇవ్వాలి, పేపర్ నోటిఫికేషన్. సెక్షన్ 6లో చెప్పారు ప్రజాభిప్రాయం సేకరించాలని. సెక్షన్ 7లో చెప్పారు ప్రజాభిప్రాయం తీసుకున్న తర్వాత ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఏంటి అనేది ఎక్స్పర్ట్ కమిటీతో డిసైడ్ అయ్యి దాని ప్రకారం చేయాలి అని. సెక్షన్ 9లో చెప్పారు కాంపెన్సేషన్ ఇచ్చే ముందు క్లియర్గా వాళ్ళకి రైట్ కాంపెన్సేషన్ ఇవ్వాలి అని. మొత్తాన్ని తుంగలో తొక్కేసి వీళ్ళు మొదలుపెట్టేసి వాళ్ళు చట్టాన్ని అక్కడ అతిక్రమించారు. కాక చట్ట ప్రకారం వెళ్ళమని కోర్టులో వేసిన వాళ్ళు ఏదైతే ఇది చేశారో దానికి అనుగుణంగా అబ్జర్వ్ చేసిన కోర్టే వేసిన ప్రతి వాళ్ళకి ఫర్గా డిగ్రీ ఇచ్చారు. ఏమని? వాళ్ళకి సెటిల్ చేసి మీరు బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ మొదలైమని. ఆ పని చేశారా? చెయ్యలా. అప్పుడు కోర్టు ఇంకొక ఆర్డర్ ఇచ్చింది, సరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చెయ్యండి అని. దాన్ని కూడా అతిక్రమించారు. అసలు మొదలయ్యొద్దన్న దాన్ని మొదలైయటం, మొదలేసేటప్పుడు తీసుకోవాల్సిన పనులు చేయకపోవటం ఉన్నది. అంటే ఒకటి చట్ట వ్యతిరేకం, రెండు కోర్టు ధిక్కార నేరం. ఈ రెండు ఎవరు చేశారండి? అధికారులు కానీ అక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ చేసిన పని ఇది. ఇప్పుడు చెప్పండి, మీడియా మిత్రులు మీరున్నారు, ప్రజలు ఇది వెళ్ళాక వాళ్ళే ఆలోచిస్తారు. చట్ట వ్యతిరేకం ఎవరు, కోర్టు ధిక్కారం ఎవరు చేశారు? ఎక్కడా కూడా జేఏసీ ఒక్క అడుగు కానీ, ఒక్క స్టెప్ కానీ, ఒక్క మాట కానీ ఎక్కడ చట్ట వ్యతిరేకం కానీ నోరు జారి ఒక మాట వాళ్ళని అనటం కానీ ఇవాటికి మర్యాదగానే మాట్లాడుతున్నారు. అటువంటిది ఇంత ఇదుండి 22 ఆర్గనైజేషన్లు ఉన్న వీళ్ళని పిలిచి ప్రజాభిప్రాయ సేకరణ చెయ్యకుండా ఇష్టం వచ్చినట్లు మొదలేసి తప్పు వాళ్ళు చేసి తడిగుడ్డ ఎదుటి వాళ్ళ నెత్తిన వేసినట్లు అవుతుంది. చాలా పొరపాటు. ఎందుకంటే ఇది ఈ రోజుకైనా తప్పు ఎవరైనా చేస్తారో జరగచ్చు. ప్రొసీజర్స్ చేసేటప్పుడు ఎక్కడైనా ఒకటి అర పొరపాటు జరగచ్చు. జరిగిన పొరపాటుని విఘ్నతతో తెలుసుకొని సరిదిద్దుకునేవాడే జీవితంలో పైకెళ్తాడు, రేపు పొద్దున మన్ననలు పొందగలుగుతాడు. పొరపాటు జరిగిందని తెలిసినా కూడా పదే పదే ఆ పొరపాటును సమర్థించుకోవటానికి పేపర్లో పిచ్చి పిచ్చి నోటిఫికేషన్స్ అన్ని, సారీ నోటిఫికేషన్స్ కాదు, ప్రకటనలు ఇచ్చుకుంటూ ఏదో మేము చేస్తున్నాము అని ప్రజలలో మభ్య పెట్టడానికి చేస్తున్నారు. ఎన్నాళ్ళు మభ్య పెడతారండి? నిజం బయటకు ఆగదు. కడుపుతున్నావా కనకమాంతుందా? అట్లాగే చేసిన తప్పులన్నీ నిదానంగా ఆయన బయటకు వస్తాయి. అరే పక్కనున్న అమరావతిలో వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెట్టి డెవలప్ చేస్తున్నామన్నారు. ఇది సిఆర్డిఏ పరిధిలో ఉన్నది గుంటూరు. సిఆర్డిఏ పరిధిలో ఉన్న 100 కోట్లు దీనికి తెచ్చామని చెబుతున్నారు. 73 కోట్ల కాంట్రాక్ట్ పిలిచారు. 100 కోట్లు కాదు ఇక్కడ. 10 సంవత్సరాల క్రితం వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఎస్టిమేషన్ వేసింది 167 కోట్లు ఖర్చు అవుతుందని. నిన్న మేయర్ గారు ఒక మాట వాడుతాడు, 10 లక్షల మందికి మంచి జరగాలని మన కేంద్ర మంత్రి గారు ఎంతో వ్యయప్రయాసాలు కోర్చి ఈ ప్రాజెక్టు తీసుకొచ్చారన్నారు. ఏమండి, 16 సంవత్సరాలు 2016లోనే ఇదే గవర్నమెంట్లో ఉన్న ఆ రోజున ఎంపీ గారు, ఇవాళ స్పీకర్గా ఉన్న మన మినిస్టర్ గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజునే సర్వే చేసి చూసి ఇక్కడ 167 కోట్లతో ఒక ఎలివేటెడ్ ఫ్లైఓవరు, 2 ఆర్యూబీలు ఉన్న బ్రిడ్జికి అటుపక్క ఇటుపక్క అవసరం అని ప్రతిపాదించింది. మరి 10 ఏళ్ల తర్వాత అంటే 2026 రేపు వెళ్ళబోతున్నాం ఇంకో నెలలో, 10 ఏళ్ల తర్వాత 10 లక్షల మంది జనాభాకి మన విజనరీ గవర్నమెంట్ 2047 గురించి ఆలోచించే విజనరీ గవర్నమెంట్కి 1.5 కిలోమీటర్ది 1 కిలోమీటర్కే సర్దేయటం, ఆర్యూబీలు అవసరం లేదనటం ఎంత గొప్ప విజనో అర్థమవుతుంది. ప్రజలు ఇది అర్థం చేసుకోవాలి. ముందు విజన్ ఎక్కడున్నది? ఉన్నదాన్ని డెవలప్ చేయటంలో ఉన్నదా, లేదు వచ్చిన డబ్బులతో సరిపెట్టడంలో ఉందా? పెద్ద పొరపాటు చేశారు. ఆ తప్పు దిద్దుకోకపోయింది కాక జేఏసీ నాయకులు ఇదా పొరపాటు జరిగిందని చూపించి పాయింట్అవుట్ చేస్తే దాన్ని దిద్దుకుందామని ప్రయత్నించకుండా జేఏసీ నాయకుల మీద అభాండాలు వేయకూడదండి.
ఈ బ్రిడ్జి నిర్మాణంపై హైకోర్టు జోక్యం చేసుకుందని, రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలని జేఏసీ నాయకులు భారవి సదాశివరావు అన్నారు.
ఒక చిన్న అటాచ్ తీసుకుని ఇప్పుడు జేఏసీ తరఫున ఒకటి చేస్తాం. ఎస్హెచ్ఓ షేర్ చేస్తాం, ఎస్హెచ్ఓ చేస్తాం. సరే.
9వ తారీఖున బ్రిడ్జి పడగొట్టిన తర్వాత మళ్ళీ మేము హైకోర్టుని అప్రోచ్ అయ్యాం. హైకోర్టులో ఇప్పటికి 3 నెలల నుంచి ఆగస్టు 9 తర్వాత 18వ తారీఖు ఆగస్టు 18 నుంచి దాదాపు 7-8 సిట్టింగ్స్ జరిగాయి ఆర్గ్యుమెంట్స్. మా తరపు అడ్వకేట్స్, అటు ప్రభుత్వం వైపు అడ్వకేట్స్. మేము ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి అటు మున్సిపల్ అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు హైకోర్టులో వాదిస్తూనే ఉన్నారు. కానీ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలు దానికి భిన్నంగా ఉండి ఏ రోజుకి ఆ రోజు రిపోర్ట్స్ కింద నుంచి కూడా హైకోర్టుకి వెళ్ళటం వల్ల వీరు చెప్తుంది ఒకటి, కింద స్థాయిలో చేస్తుంది ఒకటి అని హైకోర్టు వాళ్ళని మందలించి కౌంటర్ ఎఫిడవిట్ వేయమని చెప్పి మొన్న మంగళవారం కూడా మున్సిపల్ అథారిటీస్ని కోరటం జరిగింది. కానీ వాళ్ళు రాలేదు. ఆర్ఎండ్బి వాళ్ళు వచ్చారు గత ట్యూస్డే జరిగినటువంటి ఆర్గ్యుమెంట్. వాళ్ళు వచ్చి మేము ఈ రోడ్డు ఇవ్వలేము సార్, చాలా కష్టం, నిర్మాణ సమయంలో మా సామాగ్రి మొత్తం అక్కడే ఉండాలి, తిరగాలి, ప్రజల రవాణాకి మీకు ఎటువంటి భరోసా మేము మటుకు ఇవ్వలేమని చెప్పి ఇచ్చేశారు. ఇది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మాకు తెలిసి టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి, కమిషనర్ గారికి, ఇంకొంతమంది అధికారులకి కంటెంప్ట్ నోటీసులు వెళ్ళాయి. రానున్న కాలంలో అది ఏం జరుగుతుందో వేచి చూడాలి. మా అంతటగా మేమైతే ఎటువంటి నోటీసులు మా వైపు నుంచి మేము చేయలేదు. కోర్టే ఈ జరిగిన పరిణామాలు చూసి అవి పంపించడం జరిగింది. వ్యాపారస్తుల్లో మాకు వచ్చినటువంటి సమాచారం ఇద్దరు ముగ్గురు కంటెంప్ట్ నోటీసు ప్రభుత్వానికి ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే మొన్న తుఫాన్ టైంలో వాళ్ళని బెదిరించడం, ఆ వ్యాపారస్తులకి ఇప్పటికే హైకోర్టు నుంచి ల్యాండ్ ఎక్విషన్ కింద కంప్లీట్ అమౌంట్ ఇస్తేనే మీ గడప ముట్టుకోవడానికి హక్కు ఉందని చెప్పి తీర్పు ఇచ్చిన అదే వ్యాపారిని 5-6 సార్లు వెళ్ళి బెదిరించి టీడీఆర్ బాండ్ని తీసుకోమని చెప్పి ఒత్తిడి తీసుకొస్తే ఆయన భయపడి మళ్ళీ దాని మీద కంటెంప్ట్ నోటీసు హైకోర్టు వేయటం జరిగింది. అదేం జరుగుతుందో వేచి చూడాలి. అది వాళ్ళకి వాళ్ళకి మధ్య జరుగుతున్నటువంటి అంశం. సో ఇవన్నీ వైలేషన్స్ కాబట్టే మేము ఇవి ఎటు దారి తీస్తాయని చెప్పి నిన్న వచ్చినప్పుడు కూడా కమిషన్ పరిధి నిన్న అబ్జర్వ్ చేసి రిపోర్ట్ ఇవ్వడమే కాబట్టి ఈ అంశాలు ఆయన పరిధిలోకి రావు. ఆయన వాస్తవ పరిస్థితుల్ని రెండు వైపులా చూశారు. ఏసీ కాలేజ్ వైపు కూడా హాస్పిటల్ వైపు మొత్తం గేటు మూసేసి అటు రహదారిని కూడా క్లోజ్ చేసింది నోట్ చేసుకున్నారు. కోర్టుకి రిపోర్ట్ చేస్తారు. తర్వాత ఏం జరుగుతుందో వేచి చూడాలి.
అధికారులు బెదిరిస్తున్నారు అన్నారు కదా, ఎవరు అండి ఇందులో? ఎవరు కీలకమైన అంశం?
టౌన్ ప్లానింగ్ వాళ్ళు,
దీని వెనక ఎవరు ఉన్నారా?
అది మాకు తెలియదు సార్. టౌన్ ప్లానింగ్ వాళ్ళు పదే పదే కోర్టు ఆర్డర్లు ఉన్న వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి బెదిరించిన మేయర్ గారు వచ్చారు, కానీ వారితో పాటు మేయర్ గారు మంచిగానే మాట్లాడారని వాళ్ళు చెప్పారు మాకున్న సమాచారం ప్రకారం. బట్ అధికారులు మటుకు వాళ్ళ స్థాయిని మర్చిపోయి కోర్టు ఆర్డర్లను కూడా పట్టించుకోకుండా ఇవేం చేయలేవు, మమ్మల్ని మీరు రేపటికల్లా ఖాళీ చేయాలని చాలాసార్లు ఒత్తిడి తీసుకొచ్చిన నేపథ్యంలోనే ఈ పరిణామాలన్నీ జరిగాయి. నిన్న కమిషన్ దృష్టి కూడా వారు వెళ్ళపుచ్చుకుంది అదే, ఆ షాపులో యజమానులు.
దాదాపు షాపులు మొత్తం కొట్టేసినట్టున్నాయి కదా.
అందులో సగం పర్మిషన్ ఉన్న వాటిని కూడా కొట్టేశారు అధికారులు. వాళ్ళ గట్లు ప్రజలు పైకి ఎక్కడానికి లేకుండా చాలా షాపుల్లో వాళ్ళకున్న మెట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా అనాథరైజ్డ్ బ్రేకింగ్ అయిపోయింది. ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి. వెళ్ళాలంటే ఇవి బ్లాక్స్ అవుతాయనే ఇప్పుడు మేము అనివార్యంగా కలవాల్సి వచ్చింది. వ్యాపారస్తులు మా దగ్గరికి వస్తున్నారు, మేము వాళ్ళతో కూడా సంప్రదిస్తున్నాం. గతంలో వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్ వేసిన కేసులకి జేఏసీకి సంబంధం లేదు. మా పోరాటం సెపరేట్ పాయింట్స్ మీద జరిగింది. వెనకాల పెట్టాం, ఇప్పటికీ అదే డిమాండ్ నిన్న చెప్పాం.
నిన్న షాపులో ఎక్కువ మంది చెప్పడం
ఇక్కడ అనేది ప్రజలకు తెలియాలి. మేం కాదు అబద్ధాలు చెప్తుంది, అపోహలు సృష్టి.
ఒక సూచన చేయదలుచుకున్నాను. మీ మంత్రులు, మీ యొక్క ఎమ్మెల్యేలు, మేయర్ గారు మీకు ఇప్పుడు కూడా తప్పుడు సమాచారం ఇస్తున్నారు. ఇవ్వబట్టే హైకోర్టు నుంచి కమిషనర్ వేయడం జరిగింది. అంటే ఇది మీ అసమర్థత కాదా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను కేంద్ర మంత్రి గారిని. ఇది ఇప్పటికైనా సరే మీరు వాస్తవాన్ని తెలుసుకొని, వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకొని, ఇంతమంది ఎందుకు బాధలు పడుతున్నారు, హైకోర్టు నుంచి కమిషన్ తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఎవరి వల్ల కలిగింది, ఎందుకు కలిగింది అనేది మీరు అందరూ కేంద్ర మంత్రి గారు ఆత్మ పరిశీలన చేసుకొని ఇప్పటికైనా సరే అందరినీ పిలిచి కూర్చోబెట్టి వాస్తవ అవాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మీ యొక్క వైఫల్యమే హైకోర్టు కమిషన్ రావటం. ఇది మీరందరూ నాముషిగా తీసుకోవాలి. మీ యొక్క పనితనంలో వైఫల్యంగా మీరు గుర్తించితేనే మీరు మళ్ళా ముందుకెళ్ళగలరు, అడుగు వేయగలరు. ఎప్పటికైనా మించిపోయింది లేదు. అందరినీ పిలవండి, కూర్చోబెట్టండి. ఎక్కడ జరిగింది పొరపాటు, ఎట్లా జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఆత్మ పరిశీలన చేసుకొని అందరం కలిసి త్వరగా ఈ బ్రిడ్జిని పూర్తి చేసుకొని నగర ప్రజలకు ఇబ్బందులు తొలగించేటటువంటి క్రమంలో కేంద్ర మంత్రివర్యులు జోక్యం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.